Kakinada జిల్లా పెదపూడి మండలం గొల్లల మామిడాడలో హత్యకు గురైన డ్రైవర్ సుబ్రహ్మణ్యం కుటుంబాన్ని మాజీ డీజీపీ ఏపీ వెంకటేశ్వరరావు పరామర్శించారు. ఈ సందర్భంగా సుబ్రహ్మణ్యం కుటుంబ సభ్యుల ఆరోగ్య స్థితిగతులపై ఆరా తీశారు. సుబ్రహ్మణ్యం కేసుకు సంబంధించిన వివరాలు అన్ని పరిశీలించారు. కేసు దర్యాప్తులో లోపభూయిష్టంగా జరిగిందన్నారు. ఇలాంటి దర్యాప్తును తన జీవితంలో ఎప్పుడూ చూడలేదన్నారు. వృత్తి ధర్మం పాటించకపోయినప్పటికీ కనీసం మానవ ధర్మం కూడా పాటించలేదన్నారు. విరిగిపోయేలా కేసును చేశారు రాశారని ఆరోపించారు. ఎఫ్ఐఆర్ కు ఛార్జీ షీట్ కు సంబంధం లేకుండా ఉందన్నారు.
ఆ జగన్మోహన్ రెడ్డి అభిమాని అభిమాని అయినటువంటి కోడికత్తి సీను ఆయన ప్రతి శుక్రవారం కోర్టుకి హాజరయ్యే క్రమంలో విజయనగరం జిల్లా నుంచి విశాఖపట్నం వచ్చినప్పుడు ఈయన అక్కడ క్యాంటీన్లో పనిచేస్తున్నాడు శ్రీను. ఆయన మీద అభిమానం చెప్పిన ఒక పదకొండు పేజీలు ఉత్తరం రాశాడు. మీరు రేపు పొద్దున్న అధికారంలో రావాలని, అధికారంలోకి వస్తే పేద ప్రజలకి ఈ విధమైన చేయమని ఒక పదకొండు పేజీలు ఉత్తరం రాశాడు. ఆ ఉత్తరాన్ని ఆయనకి ఎలా అందించాలని అనుకునేటప్పటికి ఆయన లాంజ్లో కూర్చున్నప్పుడు ఈయన్ని మంచినీళ్ళు కావాలంటే ఇతను క్యాంటీన్ నుంచి పట్టుకుని వెళ్ళి మంచినీళ్ళు ఇచ్చి ఆ ఉత్తరం ఇచ్చాడు. ఉత్తరం ఇచ్చిన తర్వాత ఏం జరిగిందో తెలీదు. వెంటనే ఆయనకి ఏదో రక్తం వచ్చినట్టు గాయమైనట్టు చేశారు. ఇతన్ని పట్టుకుని నువ్వే మారణాయుధంతో పొడిచా అన్నారు. అతని దగ్గర ఆయుధం వెంటనే ఏం ఆయుధం దొరకలేదు. రెండు మూడు గంటల తర్వాత ఆ వైసీపీ నాయకులు తీసుకొచ్చి ఆయుధం ఒక్కొక్క కత్తిచ్చి ఆ కోడి కత్తి దీంతోటే పొడవబోయాడని చెప్పారు. నిజంగా అక్కడ జగన్మోహన్ రెడ్డి పొడిచుంటే వెంటనే ప్రథమ చికిత్స అక్కడ హాస్పిటల్లో చేయించుకోవాలి. చేయించుకోకుండా అలాగే ఆయన హైదరాబాద్ వెళ్ళిపోయారు. హైదరాబాద్ వెళ్ళిపోయిన తర్వాత అక్కడ ఏదో లోతుగా గాయమైందని కట్టుకట్టి ఆ హాస్పిటల్ ఎవరైతే డాక్టర్ ఉన్నాడో ఆ డాక్టర్తో చెప్పించుకున్నాడు. దానివల్ల విపరీతమైన సానుభూతి వచ్చింది. నా తండ్రి చనిపోయాడు, మా తాతని చంపేశారు, ఇప్పుడు నన్ను మా చిన్నాన్న చంపేశారు.